హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనండి మీ P Balaji ని. మీరు అందరూ బాగుండాలని నేను సదాశివునైతే నేను కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే, ఇక సంక్రాంతి పండుగ అయితే దగ్గరకు వచ్చేసింది కదా. మనము ఇంతకుముందు వీడియోలోనైతే చూపించానండి మీకు, ఏది పండగ పెండలం అంటే కిందికి వెళ్ళిపోద్దండి, కర్ర పెండలం అంటారు దాన్ని. ఆ పెండలం అయితే మనం ఈరోజైతే తవ్వుతాము. ఎందుకంటే పబ్లిక్ అయితే అడుగుతున్నారు, మనం జాంకాయలను కూరగాయలు అమ్ముతూ ఉంటే అవి కూడా అడుగుతున్నారు. అందుకని చెప్పేసి మనం ఈరోజు ఆ కర్ర పెండలం అయితే తవ్వుతామండి. కొత్త తోట కూడా తీసాము, మీకు చూపించాము వీడియో గత సంవత్సరం, ఇక్కడ కూడా తీసాము. అదే ఈరోజు కూడా తీస్తామండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్కిప్ చేయకండి. అలాగే కొత్త వాళ్ళు అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో దయచేసి. ఇగోండి, ఇదే మనం ఇప్పుడు తీయబోతున్నది. మీదకైతే వచ్చేసిందండి. ఇంచుమించు ఒక మూడు సంవత్సరాల వరకు మనమైతే ఇది దీన్ని అయితే తవ్వలేదు. ఈ దుంప అయితే చాలా పెద్దగా మీదకైతే వచ్చేసింది. మరి ఎంత పరిమాణంలో కిందకి వెళ్ళింది అనేది అయితే మనకి తెలియదు. పక్కనే ఇగోండి, ఇగో కొబ్బరి మొక్క ఉంది, అలాగే పసుపు చెట్లు ఉన్నాయి. ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. మెల్లగా అయితే తవ్వాలి. చూడండి ఎంత పిలక పైకి వచ్చిందో. ఇప్పుడు మనం దీని కాడ అనేది ఇది పైకి వెళ్ళిపోద్ది కానీ చెట్ల మీదకి ఇది అయితే తగ్గొట్టేద్దామండి. ఇది ఉంటే మనం తవ్వడానికి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. ఇగో ఇటు కూడా వెళ్ళాయి, ఇగో రెండు, ఇగో ఈ రెండు తగ్గొట్టాను, ఇగో ఈ రెండు ప్లస్ ఇగో ఈ రెండు ఉన్నాయి. దీన్ని అయితే ముందు ఇలాగ కట్ చేసుకుంటే దీని బెడదన్నది ఒడ్డెక్కిపోద్ది. ఇగోండి, ఈ తీగకి వచ్చే కాయలండివి. ఇది కూడా పెండలం కాయలే, దీన్ని కూడా వండుకుంటారు. ఈ తీగకి ఏమొచ్చేసి పైకి వెళ్ళిపోద్ది కదండి, అవి పడ్డాయండి. ఇగో కాయ అన్నది ఇగో ఇలాగ ఉంటుందండి. కాయ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది, వండుకుంటే చాలా బాగుంటుందండి. చూడండి, ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి తవ్వలేదు కాబట్టి మీదకైతే పిలకతో వస్తుందండి. ఎంత పెద్ద పిలకో చూడండి. ఇలాగైతే యాక్చువల్లీ ఏవి తొయ్యవు, మనం ఎక్కువ శాతం తొయ్యి మనము తవ్వకపోతే ఇలాగ మీదకి వచ్చేస్తుందండి. ఈ మరకనైతే మనం ఎప్పుడు తవ్వలేదు, అంటే తవ్విన మరకలోనైతే మనకు ఉలకన ఉంటుంది కాబట్టి కిందికి ఎక్కువ వెళ్తుందండి. మనం ఇప్పుడు ఇది కొత్తగా వేసాము, ఎప్పుడో మూడు సంవత్సరాలు అయిపోతుంది నేను వేసి చిన్న చిన్న పిలకలు వేసాను. అప్పుడు ఏమొచ్చేసి మామూలుగా నేలలో వేసాను. మరి ఇది ఎంతవరకు కిందకి దిగిందో చూద్దాం. ఇప్పుడైతే తవ్వేద్దాం, మరి ఇంకెందుకు ఆలస్యం. శివా, ఇది తీసేద్దాం కుమారి, అడ్డు ఉంటుంది.
తీసాను బావ. తీసి బావా, మొక్క అయిపోయిందా అదో.
అలాగే వచ్చేస్తుంది, ఎందుకంటే ఇలాగా తీయడానికి అవ్వదు.
ఉమ్.
ఎంత బాగుంది తెలుసా. ఆ రెండు పార్లు అటు సైడ్ నీకు వల్ల అవుద్ది, తీసుకో మరి. జాగ్రత్త, పెండలంకి తావకూడదు.
బావా, గుణపంతో నవ్వదు కానీ కాస్త తెచ్చి బావా.
ఏం కుమారి కత్త తెమ్మంటావా?
ఉమ్.
సరేలే తెచ్చేస్తాను. దీంతోనే దిగబడిపోతుంది కానీ రావట్లేదు.
ఉమ్.
కత్త తెచ్చేస్తున్నా.
ఉమ్. వెళ్ళండి.
ఏలు కొబ్బరేలు గట్రా వచ్చిందంటే తెగిపోద్ది, కానీ గట్టిగా ఉంది కుమారి కింద.
తెగిపోద్ది. ఉమ్.
ఓన్లే రెండుతో తవ్వుదాం, గుణపంతోనున్నా. ఇంకో ఈ మేత చూడు ఎంత మంచి పిల్లకెట్టిందో, శంఖంలాగా ఉంది.
ఉమ్. ఉహుం.
శంఖం శంఖంలాగా ఉంది. అది తే అక్కడ పెట్టు.
బావా ఇంత గొయ్యి తీస్తున్నారా? నడుము చాలా వస్తుందేమో, నేను మునిగిపోతానేమో. చాలే బావా, తిరిగిపో తిరిగిపోయింది.
ఏం చేస్తాం మరి, మనమే నష్టపోతాం కదా కుమారి.
మరి ఎంత గొయ్యి నడుము వస్తుంది, బాగా నడుము నొప్పి వస్తుంది. ముందే నడుము నొప్పి వస్తారా అంటారు డ్యూటీకి వెళ్ళిన తర్వాత.
ఏం చేస్తాం, ఇంకా తవ్వుతావు నీకు చూడు, నువ్వైతే మునిగిపోతావు.
నేనైతే అదే అంటున్నానా మునిగిపోతానని.
అరే తవ్వుతున్నా మరి ఆశ కదా.
ఇరిగిపోతే ఇరిగిపోని, మరి ఏం చేస్తాం అంత గొయ్య. వచ్చిందా?
ఒకటి వచ్చింది కుమారి,
ఒకటి వచ్చిందా? ఓ
చూడు ఎంత పెద్దదో, ఐదు కేజీలు అవుతుంది కుమారి.
ఇరిగిపోయింది.
తిరిగిందా? నువ్వన్నట్టు అయింది.
పోలే, ఇరిగిపోతే ఇరిగిపోని, మరి నడుము నొప్పి వస్తుంది, ఉంచేయండి.
ఇప్పుడు ఇది ఉంది, ఇది ఎంత లోతుకి వెళ్ళిపోద్దో ఏటో.
ఏమో మరి.
ఇంకో కుమారి దాని తాలూ మొక్క
ఇరిగింది.
కేజీ ఉంటుంది మొక్క.
ఉంటుంది.
మరి తవ్వలేనే, చాలా కిందకు ఉంది ఇది.
మీకు ముందే చెప్పానా వద్దు అని?
అమ్మ
నడుము నొస్తుంది,
బా చాలా కిందకు ఉంది.
నేనే మునిగిపోతాను, అంత గొయ్యి ఉంది. మీకే అక్కడికి వచ్చిందంటే నేను ఏదో ములిగే మునిగిపోతానేమో.
మరి కేజీకో రెండు కేజీలకో కుక్కుర్తి పడతాను అలాగ కిందకి.
ఇరిగిపోతే ఇరిగిపోతే. ఓ
ఎరగలేదు కుమారి, ఎరగలే, గట్టిగా మెకలాగన్నా.
బాగా వచ్చేసింది బావా. బావా నేను దిగుతాను గొయ్యిలోనికి, సరదాగా ఉంది నాకు.
దిగుతావా? ఈ గొయ్యిలోక నువ్వు మునిగిపోతావే,
చూస్తాను
కత్తవే మునిగిపోయింది.
నేను చూస్తాను.
సరే నీ ఇష్టం, జాగ్రత్తగా. ఏటి నీకు ఈ ఆశ, దిగుతా గొయ్యిలో దిగుతారన్న ఆశ. కానీ అప్పుడు ఇలాగే దీంట్లోన ఆడుకునే అనుకో మరి చిన్నప్పుడు. అరే బాబు రే బాబు, ఇంకా మొత్తం మునిగిపోయావు కుమారి. చాలా పెద్ద గొయ్య.
బావా నేను పెండలం మోయగలనా? పెద్దది
పెద్ద దొక్క, బరువు ఎక్కువ కుమారి.
మొయ్యలేను అంటారా?
ఏటో చూడు, జాగ్రత్త జాగ్రత్త, ఇరుసు తల్లి.
మోసాన్ని ఎలాగ ట్రై చేశాను.
పెట్టే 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 వెళ్ళిపోదాం పద. దానికి మీద బుట్టలోన అది ముచ్చలు కట్ చేసి ఇక్కడే ఉంచేద్దాం. లేగు, ఆ ముచ్చలు కట్ చేసి ఇక్కడే పాతిద్దాం ఇంకో మరి మరి ఇంకెందుకు గొయ్య. లే లే రా.
ఇంకే బో తెల్లగున్నాయి
చాలా బాగుంటాయి.
దీనికి నెత్తళ్ళు ఎన్నో రేగుండ అయితే బాగుంటుంది.
రేయకుండా కొన్నావు కదా, ఇంకేడదు కుమ్మికి అమ్మే. లే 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 పైకి రా.
బావా
ముచ్చలు తగ్గొట్టి సుడిసిద్ది మరి అలా ఇక్కడికి మళ్ళీ ఉడిసిస్తే మళ్ళీ వచ్చే సంవత్సరం అవుద్ది.
తగ్గొట్టి. అలాగే సరిపోద్దులే.
ఓకే సరిపోద్దా? మంచి బాగుంది కుమారి, జున్ను మొక్కలాగా. ఇది కూడా ఇవి కూడా ఉడిసేద్దాం కుమారి, ఇది ఇది ఉడిసేద్దాం. ఇది ఎందుకు ఇది ఇది పర్వాలేదు కానీ ఇక ఇది కూడా ఉడిసేద్దాం.
ఉడిసేస్తారా? అలాగే బావా కప్పేసి ఉడిసియండి.
కట్టేస్తాను అదే
కప్పేసి ఉడిసిస్తే బాగుంటుంది.
మళ్ళీ వచ్చే సంవత్సరంకి. మరి సంవత్సరం తప్పి సంవత్సరం తవ్వాలి కుమారి. ఇది అలా తవ్వుకుంటే సంవత్సరం తప్పించి సంవత్సరం మనం తవ్వుకోవాలి. తవ్వుకుంటే మంచి లాభం ఉంటుంది. ఇప్పుడులాగే మంచి పిలకలు వస్తాయి. మనం సంవత్సరం తవ్వేసామనుకో మొత్తం చెట్టు మొత్తం మూడు కేజీలే అంత వస్తుంది.
అవునులే, అవును,
అలాగా రెండు సంవత్సరాలకు ఒకసారి అయితే ఒక పది కేజీలు అయినా వచ్చేస్తుంది.
సరైన దుంప దిగుతుంది అప్పుడు.
సరైన దుంప ముదరగా బాగుంటుంది. ఓకే, వచ్చే సంవత్సరం తర్వాత ఇంకొక వచ్చే సంవత్సరం అప్పటి వరకు ఇంక ఇది తెరిసేదే లేదు. ఇంకా దీనికైతే బాయ్ బాయ్. బాగా వేసావు మరి, బ్యాలెన్స్ అవుట్ అవ్వకుండా. సుమ చుట్టావా?
ఒక చెయ్యి ఇవ్వు బావ ఎత్తడానికి.
ఎత్తేస్తానులే, మరి నువ్వు ఎత్తలేవు.
చూడండి, మన ఎద్దు కొమ్ముల్లాగా చాలా బాగున్నాయండి. పెండలం అయితే చాలా చక్కగా ఉంది, మంచి ఫ్రెష్గా ఉంది, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. ఆల్రెడీ కుమార్ అయితే రొయ్యలు అయితే కొనేసింది. నెక్స్ట్ ఇంకా నెత్తలు కొంటదేమో. మంచి రుచికరమైనటువంటి భోజనం అండి ఇది. చాలా బలం కూడాను, చాలా మంచి ఫుడ్ ఇది. అంటే అన్ని సీజన్లోన అన్ని కూరగాయలు కానీ ఫలాలు కానీ తినాలన్నదే మనం లక్ష్యం అండి. అందుకని అంతర పంటగా చాలా చాలా నేనైతే కొన్ని కొన్ని వెరైటీలు అయితే వేస్తుంటాను. ఇదండి వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం.
Bye bye.
మరి ఉంటాను.